వనపర్తి జిల్లాలో ప్రజావాణి కార్యక్రమం చాలా క్రమ పద్ధతిలో జరుగుతుంది. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాష్ట్ర ప్రణాళిక జిల్లా ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు జిల్లా కలెక్టర్ వారి యంత్రాంగం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి ప్రశంసించారు. ఎన్నికల కోడ్ ముగిసినందున సోమవారం ఉదయం ఐడిఓసి ప్రజావాణి హాల్లో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆధ్వర్యంలో ప్రజావాణి నిర్వహించి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించే కార్యక్రమం చేపట్టారు. ప్రజావాణి కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి అకస్మాత్తుగా హాజరై పరిశీలించారు.
కన్సర్న్ ఆఫీసర్ని ఆయన కలవండి అని ఉద్దేశంతో మేము పంపిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత నేను కూడా ఏమనుకుంటున్నానంటే, దివ్య గారితో ఒకసారి మాట్లాడి ఒక రెండు టేబుల్స్ ఎక్స్ట్రా పెట్టాలి. ఏదైతే మీకు ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన సమస్య అని ఆ ఉండేటువంటి మూడు టేబుల్స్ అధికారులు చూసి ఆ కన్సర్న్ క్యూలో పంపిస్తున్నారో, ఈ సమస్య వాడు సమస్య సబ్జెక్ట్ చదువుతాడు కాబట్టి ఈ లైన్ అంటే కొన్ని సమస్యలేమో అర్జెంటుగా మనం రిడ్రెస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని సమస్యలు కొంచెం ఆలస్యమైన కూడా ఇబ్బంది ఉండదు. అంటే ఒక 3-4 టేబుల్స్ ఉంటాయి. అప్లికేషన్ చూసి ఏ డిపార్ట్మెంట్ సంబంధించింది అనే ఉద్దేశంతో ఆ డిపార్ట్మెంట్ ఆ లైన్లోకి ఆయన పంపిస్తారు. అదే మాదిరిగా ఆ 3 టేబుల్స్ వాళ్ళ పని అది. సంబంధిత టేబుల్ పోయి ఆ సమస్య వాళ్ళు అక్కడ ఇచ్చుకున్న తర్వాత ఆ సమస్య వాళ్ళు నోట్ చేసుకొని దాని తర్వాత వాళ్ళకు అది కంప్యూటర్ సెక్షన్ పోయిన తర్వాత ఎస్ఎంఎస్ పంపడం జరుగుతుంది. వాళ్ళకు ఈ అప్లికేషన్ ఉంటుంది, ఈ సమస్య పైన మీరు రిపేర్ చేశారు, సంబంధిత అధికారిని మేము పంపించి మీరు తొందరలోనే సమాధానం చెప్తాం. కానీ ఇక్కడ సిస్టమ్ చూస్తే మీరు ప్రతి అప్లికేషన్ కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చూసి, ముఖ్యంగా కలెక్టర్ గారు సంబంధిత అధికారులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. మీకు మన మండలంలో ఉండేటువంటి ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, మిగతా ఏ డిపార్ట్మెంట్ అధికారులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రాబ్లం అక్కడికక్కడే సాల్వ్ కావడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం ఉంది. మేము అప్లికేషన్ తీసుకుంటున్నాం, రిజిస్టర్ చేసుకుంటున్నాం, ఎస్ఎంఎస్.
ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి మరి మన జిల్లాలో ఉన్న ప్రతి సోమవారం తీసుకున్న ప్రజావాణి కార్యక్రమంలో ఏ విధంగా మన దరఖాస్తు వస్తున్నవి, దాని స్వీకరణ ఏ విధంగా ఉంది, దాని రిజిస్ట్రేషన్ ఏ విధంగా అవుతుంది, అదేవిధంగా దాని యొక్క డిస్పోజల్, దాని క్వాలిటీ క్వాంటిటీ ఆఫ్ డిస్పోజల్ ఎలా ఉంది, ఇంకేమైనా మెరుగుపడతారన్న ఉద్దేశంతో మరి గౌరవనీయులు చిన్నారి గారు వచ్చారు కాబట్టి వారందరూ కూడా ఒకసారి హృదయపూర్వక స్వాగతం.